Hello hi friends, welcome to Jyothi's world. Hi అండి, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే కూడా చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము హైదరాబాద్కి అయితే వచ్చినాము. మా అన్న వాళ్ళు కొత్త ఇల్లు తీసుకున్నారు, గృహప్రవేశం అయితే ఉంది రేపు థర్డ్కు. ఇవాళ నైట్ అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసి అన్ని అరేంజ్మెంట్ అయితే చేసేసుకుంటున్నాము. అవి ఎలా ఉన్నాయో చూడండి. అలాగే మా వదిన వాళ్ళు, మా అక్క, మా నాన్న, మా అన్న, మా చెల్లెలు, మా మరుదులు అందరు, మా బావ వాళ్ళు అందరూ ఉన్నారు. అందరు ఇంట్రడక్షన్ చేస్తాను. ఒకసారి ఇల్లు అయితే స్టార్టింగ్ నుంచి అయితే చూసేయండి. ఫస్ట్ బాల్కనీ చూపి, ఇదంతా బాల్కనీలా, ఇటు సైడ్ లిఫ్ట్. ఇట్లా బాల్కనీల నుంచి ఇట్లా ఇట్లా ఇదంతా బాల్కనీ. ఫస్ట్ మనకు బాల్కనీ నుంచి రాగానే మెయిన్ డోర్ మొత్తం ఇప్పుడే పువ్వులు ఆకులు ఇవన్నీ అయితే కట్టినాము. అట్లే స్ట్రైట్గా వస్తే హాల్. ఇదైతే స్టార్టింగ్ మెయిన్ డోరు. ఇదైతే హాల్ మొత్తము. దా హాల్లోకి వస్తే ఇటు సైడు ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ వాళ్ళకు ఇది కనెక్షన్. ఏదైనా మనం ఫోటో, దేవుని ఫోటో కానీ ఏదైనా ఫోటో పెట్టుకున్నప్పుడు లైటింగ్ కోసం అనమాట. పెద్దగా ఫోటో పెట్టుకుంటే బాగుంటుంది. ఇటు సైడ్ వాళ్ళకు, అటు సైడ్ వాళ్ళు చూసిండ్రు కదా. ఇటు సైడ్ అయితే ఇక్కడ విండో ఉంది హాల్లో. మనం ఇక్కడ సో ఇక్కడ అక్కడ సోఫా సెట్ వస్తుంది. కిటికీస్ ఇట్లా ఈ కిటికీ ఓపెన్ చేసుకుంటే మంచి వెంటిలేషన్, మనకు సిటీ మొత్తం కనిపిస్తుంది. ఇటు సైడ్ ఇటు సైడ్ మనకు సిటీ మొత్తం కనిపిస్తుంది అనమాట. ఇట్లా మెయిన్ వస్తే ఇదైతే సోఫా సెట్ ముందు వేసుకునే టేబుల్. ఇక్కడ ఇదే ఇక్కడ టీవీ వస్తుంది అనమాట. ఇక్కడ మొత్తం టీవీ. ఇక్కడ మనకు అన్ని కబోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ కబోర్డ్స్. ఇక్కడ టీవీ. ఇక్కడ మనం డెకోర్ సామాన్ ఏమన్నా పెట్టుకోవచ్చు. టీవీకి సంబంధించిన వైర్లు ఇట్లా ఏమన్నా దీంట్లో ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే టీవీ యూజ్ చేసింది కదా. ఇటు సైడ్ అయితే ఇక్కడ మనం ఏదైనా దేవుని ఫోటో అట్లా మనము ఏదైనా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ బొకేస్ కానీ, అవి ఏమంటారు ఫ్లవర్ పాట్స్, ఇంకా లేకుంటే బుద్ధుడి విగ్రహం లాంటివి కానీ ఏవైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఇక్కడ వాల్కి సీలింగ్ చూపియాలి.
ఇటు వస్తే ఇప్పుడు ఈ హాల్ కదా, హాల్లో నుంచి ఇటు వస్తే మనకు హాల్లోకి ఇట్లా వచ్చినామనుకో మనకి ఇక్కడ పూజా రూమ్ చూడండి ఎంత బాగుందో పూజా రూమ్. ఇదైతే పూజా రూమ్ వెంకటేశ్వర స్వామిది ఇట్లా అన్నమాట పూజా రూము. ఇక్కడ మంచిగా దేవుళ్ళు పెట్టుకోవడానికి, దేవుడు మన దేవుడు సామాన్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ కింద ర్యాక్స్ ఇచ్చిండ్రు చూడండి. దేవుడి సామాన్ పెట్టుకోవడానికి కూడా కింద ఇట్లా ర్యాక్స్, కబోర్డ్స్, ఇవన్నీ మొత్తం గ్లాస్ గ్లాస్ అన్నమాట, గ్లాస్ డోరు. ఇదంతా పూజా రూమ్. పూజా రూమ్ నుంచి ఇటు సైడ్ వచ్చేస్తే మనకు ఇక్కడ ఓపెన్ కిచెన్, ఇటు side dining table, dining area. మనము డైనింగ్ ఏరియాకి సంబంధించినవన్నీ ఇక్కడైతే పెట్టేసుకోవచ్చు. ఇటు సైడ్ చూపి, ఇటు సైడ్ కూడా మొత్తం కబోర్డ్స్ అనమాట. మనం గాజు ఏవైనా సరే కప్స్ కానీ ప్లేట్స్ కానీ బౌల్స్ అన్నీ ఏమన్నా మనం డ్రై ఫ్రూట్స్ కానీ అవన్నీ పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా కబోర్డ్స్ ఇచ్చిండ్రు.
ఈ కబోర్డ్స్లో కూడా ఫుల్ ఆఫ్ లైటింగ్ తోటి కలర్ఫుల్గా ఉంటుంది.
ఇక్కడ ఈ చిన్న కబోర్డ్స్, ఇక్కడ పైన కూడా కబోర్డ్స్ ఉన్నాయి. అట్లా బ్యాక్ సైడ్
ఇది ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్.
ఇక్కడైతే డైనింగ్ టేబుల్, ఇక్కడ
అండ్ ఇక్కడ చూస్తే ఒక బ్యూటిఫుల్ కిచెన్. ఇదైతే సేమ్ అమెరికా ఫీల్ ఇస్తుంది.
కిచెన్, ఈ కిచెన్ అనమాట. ఇక్కడ కూడా మనకు ఒకటి ఇది ఇచ్చిండ్రు అనమాట,
ఇదైతే స్పెషల్. ఇట్లా తెరిచిందాడే ఓపెన్ అయిందాడు మనకు
మనకి ఇవన్నీ పెట్టుకోవడానికి అనమాట. కిచెన్లో సామాను మనం ఇవన్నీ పెట్టుకోవడానికి. కొంచెం ఇట్లా నువ్వు బ్యాక్ సైడ్ పో, ఇట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ పైన కూడా కబోర్డ్స్ ఇచ్చిండ్రు మనకు. ఇటు సైడ్ చూడండి, ఇక్కడ సింకు చూడండి, ఇక్కడ
బ్లాక్ వాల్స్ తోటి ప్యూర్
చాలా అంటే చాలా బాగుంది అసలు, సూపర్గా ఉంది ఇది. పైన కూడా మనకు అవి ఒక పైన కబోర్డ్స్,
కబోర్డ్స్ విత్ లైటింగ్. ఇది అయితే చిమ్నీ.
చిమ్నీ, స్మార్ట్ చిమ్నీ.
ఇదే అమెరికా ఫీల్ ఇచ్చేది.
అంటే ఇక రేపు పూజ ఉంది కాబట్టి పూజకు సంబంధించినవి ఇవి, హోమం చేసేది, పాలు పొంగించడానికి మనకు స్టవ్ ఇవన్నీ అయితే సామాన్లు అయితే తీసుకొని వచ్చినాం.
ఇంకా ఇంకా ఇవైతే కబోర్డ్స్.
ఇక్కడ కూడా కబోర్డ్స్ ఇంకా ఇవి సెట్ చేసేది ఉంది కదా నాన్న, దీంట్లో అవి మన ప్లేట్స్ అవి పెట్టుకోవడానికి ఇవన్నీ కబోర్డ్స్.
అవన్నీ సెట్ చేపియాలి.
ఇవన్నీ కూడా ఒక కబోర్డ్స్.
ఇంకా
ఇంకా
ఇట్లా మన కిచెన్లోకి వెళ్ళి మనకు బాల్కనీ,
బాల్కనీ ఇది కూడా సూపర్ ఉంటుంది.
ఇదైతే మనకు కిచెన్లోకి వెళ్ళి మనకు బాల్కనీ అనమాట. ఇట్లా రా, ఇక్కడ బాల్కనీ, ఇక్కడ మనకు వా వాష్ ఏరియా, వాష్రూమ్ ఉంది కూడా ఉంది. మంచి గాలి అయితే వస్తుంది అనమాట. ఇక్కడ మనం పైన బాల్కనీని బట్టలు ఆరేసుకోవడానికి స్టాండ్స్ పెట్టించిండు మా అన్న. ఇక్కడైతే వాషింగ్ మిషన్ కోసం ఇట్లా పెట్టిపించిండ్రు. ఇక్కడ మనం పొద్దుగాల బ్రష్ చేసి మొహం ఇట్లా కడుక్కోవడానికి ఇక్కడ ఒక సింకు ఇట్లా పెట్టించిండ్రు అనమాట.
బేస్.
ఇవన్నీ మనం బట్టలు ఆరేసుకునేవి అనమాట. ఇవన్నీ ఇట్లా పెట్టించిండ్రు. అక్కడ నుంచి తిన్నాను ఇవి మొత్తం ఇటు సైడ్ నుంచి కూడా చూస్తే మనకు ఆల్మోస్ట్ మనకి ఈ బాల్కనీ నుంచి చూస్తే కూడా సిటీ మొత్తం కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకు సిలిండర్ పెట్టుకోవడానికి, ఖాళీకుండా ఉంటే సిలిండర్ పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇదంతా చూసిండ్రు కదా, hall, puja room, dining area, kitchen చూసిండ్రు కదా. ఇప్పుడు అసలైన బెడ్రూమ్స్కి అయితే వెళ్దాం రండి. ఇప్పుడైతే బెడ్రూమ్స్కి అయితే వెళ్దాం. ఇక్కడైతే వాష్ ఏరియా, ఇక్కడైతే వాష్ ఏరియా దగ్గర ఒక పెద్ద అద్దము, ఇక్కడ వాష్ ఏరియా మనకి ఇట్లా ఇక్కడ సైడ్ నుంచి కిచెన్ నుంచి కిచెన్ నుంచి అటు సైడ్ ఉండి నేను చెప్తాను, అటు సైడ్ నుంచి తిన్నాను. ఇక్కడ కిచెన్ నుంచి మనకి ఇట్లా స్ట్రైట్గా ఇట్లా వస్తే ఇక్కడ బెడ్రూమ్, అక్కడ నుంచి దూరం నుంచి ఇది ఇదైతే బెడ్రూమ్. ఇది మా అన్న వదిన బెడ్రూము. ఫస్ట్ డోర్ చూడండి ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది డోరు. ఇది చూడండి కబోర్డ్స్, ఇక్కడ కూడా ఇక్కడ కూడా కిటికీ ఉంది మనకు, కబోర్డ్ ఉంది ఇక్కడ మనకు. ఇవి కూడా కబోర్డ్సే. ఇట్లా
ఇవైతే three sliding doors.
Three sliding doors ఉన్నాయి,
ఇవైతే three sliding doors.
Three sliding doors అన్నమాట.
దీని లోపల చూస్తే మనకు సెల్ఫ్స్ ఉన్నాయి.
సెల్ఫ్లు ఉన్నాయి బట్టలు పెట్టుకోవడానికి.
ఇంకా ఇక్కడ సెల్ఫ్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా సెల్ఫ్స్ ఉన్నాయి.
అటు సైడ్ ఉన్నాయి.
ఇంకా మనకు ఇక్కడ
అది వాళ్ళు అది చూడండి, అక్కడ వాళ్ళు అనమాట. మనం టీవీ అట్లా పెట్టుకోవడం, టీవీ అట్లా పెట్టుకోవచ్చు.
ఇదైతే పెద్ద
ఇది ఇంకా మంచం ఫిట్ చేయలేదు, ఇప్పుడు మా అన్న వచ్చి మంచం ఫిట్ చేస్తారు. అవన్నీ ముషేనా ఇట్లా వస్తే
ఈ ఈ వాల్ అయితే ఈ అంబియన్స్ చూస్తుంటేనే నాకు ఒక హోటల్ ఫీల్ అనేది వస్తుంది. అసలు ఈ లైఫ్లో నిజంగానే ఫస్ట్ టైం నేను ఇంత క్లీన్ అండ్ సూపర్ హౌస్ని చూడడం ఫస్ట్ టైం.
చాలా బాగుంది అసలు.
చూడండి, ఇంకా ఇక్కడ మనకు చూస్తే మాత్రం ప్రతి ఒక్క త్రీ బెడ్రూమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క త్రీ బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి.
అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి.
ఇంకా ఇది కబోర్డ్స్, ఇంకా మేకప్ దేనికన్నా. ఇది యాక్చువల్గా ఒక మిర్రర్ లాగా కూడా వస్తుంది చూడండి.
మిర్రర్ లాగా కూడా వస్తుంది, కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
దీనిలో లైటింగ్ కూడా ఉంది మనకు. ప్రతి మూలన మనకైతే ఒక చిన్న చిన్న లైట్స్, ఏసీ.
ప్రతి ఇక్కడ ఏసీ అంతా ఫిట్ చేయించిండ్రు.
ఈ ఇక్కడ కూడా మనకైతే కబోర్డ్స్ వచ్చినాయి.
ఇక్కడ కింద కూడా కబోర్డ్స్ అయితే వచ్చినాయి. రేపు మార్నింగే పూజ ఉంది కాబట్టి గృహప్రవేశం ఉంది.
ఈ మంచం రేపు మార్నింగ్ చూపిస్తాం.
ఈరోజు నైట్ అయితే మీకైతే చూపిస్తున్నాను అనమాట హోమ్ టూరు. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇల్లు ఎలా ఉందా అని కూడా కామెంట్ చేయండి. ఇల్లు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇప్పుడు ఇంకో బెడ్రూమ్కి వెళ్దాం పదండి. ఎక్కడా
ఇది బెడ్రూము. ఈ బెడ్రూమ్లోకి వెళ్ళి ఇట్లా వస్తే
ఇదైతే కిడ్స్ బెడ్రూమ్. ఇదైతే నాకు చాలా నచ్చింది. ఇది ఇంకా కొంచెం వర్క్ ఉంది. ఇక్కడ ఒక షీట్ అనేది వేపియాలి, ఇంకా కొంచెం వర్క్ ఉంది. ఒకసారి లోపలికి రా. ఇదైతే బెడ్రూమ్. మనం అసలుకి మంచం కొనే అవసరమే లేదు. దీని మీద డైరెక్ట్ బెడ్ వేసేస్తే మ్యాట్రెస్ వేసి ఇంకా సూపర్ ఉంటుంది. ఇది ఒక డ్రెస్సింగ్ టేబుల్ లాగా అనుకోవచ్చు, కబోర్డ్ లాగా అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా బాగుంది. ఈ టూ ఇన్ వన్ లాగా కూడా పనిచేస్తుంది. ఇది అయితే మిర్రర్ చూడడానికి ఇది ఒక మిర్రర్, కానీ ఇది లోపల మాత్రం మేకప్ ఏదైనా పెట్టుకోవచ్చు.
ముయ్యి మిర్రర్ కనిపిస్తుంది, నువ్వు
ఇదైతే మిర్రర్, దీని లోపల అయితే కబోర్డ్.
ఇదైతే మిర్రరు. ఇక్కడ ఇదైతే పిల్లల బెడ్రూమ్ అనమాట.
కబోర్డ్ ఇది కిడ్స్, నిజంగా కిడ్స్ ఉన్నట్లే ఉంది.
ఇట్లా లోపలికి వెళ్ళి వస్తే ఇక్కడ మంచము.
ఇక్కడ కూడా మనకు ఒక కబోర్డ్ ఇచ్చిండ్రు. ఇక్కడ కొన్ని థింగ్స్ అడ్డం ఉన్నాయి.
ఇక్కడ
రేపు మార్నింగ్ అయితే అంతా క్లియర్ అయితే చూపిస్తాము. ఇంకా ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి కిడ్స్ బెడ్రూమ్ కాబట్టి ఎన్నో బుక్స్ ఉంటాయి, పెన్సిల్స్ ఉంటాయి, ఎన్నో ర్యాక్స్ అవసరము. చూడండి ఎంత బాగుంది. ప్రతి ఒక్క ర్యాక్ కూడా లైటింగ్ అయితే కంపల్సరీ ఉంది. ఆ లైటింగ్ తోటి సూపర్ లుక్ వస్తుంది.
ఇదైతే పిల్లలకు రాసుకోవడానికి టేబుల్ అనమాట, యూజ్ ఉంటుంది అనమాట.
మీకు ఒక ఇది రాసుకోవడానికి టేబుల్, ఇంకా చూడండి
బుక్స్ పెట్టుకోవడానికి, ఇంకేమన్నా ఉన్నా కూడా ఇక్కడ పెట్టుకోవడానికి కూడా కబోర్డు ఉంది.
కబోర్డు.
ఇట్లా కబోర్డు
నెక్స్ట్ మీకు ఒకటి చూపిస్తుంది. ఇది మామూలు కబోర్డే కాదు, దీనిలో లైటింగ్ చెప్పినా ప్రతి ఒక్క కబోర్డ్లో లైటింగ్ అని చూడండి.
ఒక వెలుగును ఓపెన్ చేస్తున్నట్లుంది కదా. ఇక పైన చూపి, పైన కూడా అయితే అసలు చాలా బాగుంది. ఫ్యాన్ డిజైన్ వచ్చేసి లుక్. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అక్కడ సైడ్.
సూపర్. ఇక్కడ కూడా వాష్రూమ్ ఉందన్నమాట.
అట్లనే ఇది చూడండి డిజైన్ వాల్స్. నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్కి వెళ్దాం రండి.
ఈ కిడ్స్ బెడ్రూమ్ నుంచి ఇట్లా స్ట్రైట్గా వచ్చేస్తే ఇక్కడ మా అమ్మ మా నాన్న బెడ్రూమ్ అనమాట ఇది.
ఇంకో బెడ్రూమ్ ఇది.
ఇట్లా అన్ని బెడ్రూమ్స్కు సేమ్ డోర్స్ ఉన్నాయి.
దీనికి కూడా ఒక దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్, ఇంకా కబోర్డ్, ఇంకా కబోర్డ్.
త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి.
ఈ ఇది అటాచ్డ్ బాత్రూము. ఇది ఒక వాల్ అనుకో. ఇది మా అమ్మమ్మ తాత వాళ్ళ బెడ్రూమ్.
గట్టిగా మాట్లాడు.
ఇది మా అమ్మమ్మ తాత వాళ్ళ బెడ్రూమ్. ఇది మనం క్యాజువల్గా అయితే ఇది ఒక వాల్ డిజైన్ అనుకోవచ్చు, కానీ ఇది కూడా ఒక కబోర్డే. ప్రతి ఒక్క దాంట్లో కూడా సీక్రెట్గా కబోర్డ్స్ లాగా ఉంది. ఇంకా ఇది ఒక కబోర్డు. ఇంకా ఇవైతే ఇవి పైన కూడా కబోర్డ్స్ చూడండి.
ఇంకా పైన కూడా కబోర్డ్స్ ఉన్నాయి.
ఇంకా ఇది కూడా స్లైడింగ్ డోర్సే ఉన్నాయి. దీనిలో కూడా ఎన్నో షెల్ఫ్స్ ఉన్నాయి. ఈ షెల్ఫ్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సైడ్ కూడా మనకైతే ఇక్కడ ఒక కబోర్డ్ కూడా ఉంది. దీనిలో కూడా ఏం థింగ్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇదైతే బిగ్గెస్ట్ కబోర్డ్.
గోడకు వాల్ పెయింటింగ్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది.
పెయింటింగ్ చూడండి ఎంత బాగుంది, Super super of painting. దీనిలో కూడా డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ అనుకోవచ్చు. ఒక మిర్రర్ లాగా ఉంటుంది, కబోర్డ్ లాగా ఉంటుంది.
అన్ని బెడ్రూమ్లకు ఒక్కొక్క మిర్రర్ ఉంది.
ఇంకా దీనికి కూడా సేమ్ యాజ్ it is అయితే మన కబోర్డ్స్ అయితే వచ్చినాయి.
ఇది మంచం ఇంకా ఫిట్ చేసేది ఉందన్నమాట.
మంచం ఇప్పుడు ఫిట్ చేస్తే రేపు మార్నింగ్ అయితే మంచం కూడా రెడీ అవుతుంది. పైన లుక్ చూపి చూడండి.
త్రీ బెడ్రూమ్స్ అయితే చూసిండ్రు కదా. ఇది కిడ్స్ బెడ్రూము, ఇది అమ్మ నాన్న బెడ్రూము, అది అన్న వదిన bedroom, puja room, dining area, kitchen, balcony.
ఇవి cupboard Cupboards
ఇక్కడ కూడా బాల్ బా ఇప్పుడైతే ఇల్లు ఇల్లు అయితే చూసింది కదా.
కబోర్డ్.
ఇల్లు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇల్లు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు వీడియో అయితే చూసింది కదా, మీకు బాగా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇదైతే రేపు పూజ, ఇవాళ వీడియో అయితే ఇల్లు హోమ్ టూర్ అయితే చేసిన. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరొక నెక్స్ట్ వీడియోతో రేపు పూజ వీడియో కూడా మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.